Welcome to medaramwaterfalls. ఒకసారి వాటర్ ఫాల్స్ బ్యాక్ సైడ్ చూడండి, ఎంత అద్భుతంగా ఉందో అసలు.
Streets, we began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher.
Hello guys, this is Venky Aslesh and welcome back to my channel. ఇవాళ అయితే ఒక మంచి వాటర్ ఫాల్స్ చూపించడానికి అయితే చాలా రిస్క్ చేసి ఒక వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇది మనకి వెనక సైడ్ బ్యాక్గ్రౌండ్ లో కొండ కనిపిస్తుంది చూసారా, అది టోటల్ మనకు అడవి. ఆ అడవిలో నుంచి అయితే వెళ్ళాలి, చాలా ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది, చాలా అడ్వెంచరస్ గా ఉంటుంది. అయితే దీని రూట్ ఎక్కడ అంటే మనకు మంచిర్యాల నుంచి mandamarri హైవేకి వెళ్ళేటప్పుడు మేడారం అని చెప్పి ఒక విలేజ్ వస్తుంది. ఆ మేడారం దగ్గర మనం లెఫ్ట్కి వెళ్ళి మేడారం లోపలికి వచ్చినట్లయితే ఒక సోలార్ ఇండస్ట్రీ ఉంటుంది. మనకి ఈ సైడ్ కనిపిస్తున్నాయి చూసారా, ఇవన్నీ టోటల్ మనకి సోలార్ ప్లేట్స్ అండి. సో సోలార్ ఇండస్ట్రీ అయితే ఉంటుంది. ఆ సోలార్ ఇండస్ట్రీ దగ్గర నుంచి మనము వాక్ అయితే చేసుకుంటూ అయితే వెళ్ళాలి. రోడ్ చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉంటుంది అంటే చాలా డేంజరస్ గా అయితే ఉంటుంది. మొత్తం మీరు చూస్తున్నారు కదా, ఇగో ఇదే విధంగా ఉంటుంది. కార్లు అయితే అసలు ఇటు పనిచేయవు. అండ్ ఇంకొకటి, ఈ మేడారం దగ్గర నుంచి తొవ్వ ఉందని చెప్పాను కదా, అక్కడ ఒక బ్రిడ్జ్ ఉంటది. ఒక 5 to 6 years back కూడా నేను ఈ వాటర్ ఫాల్స్కి వచ్చాను. అప్పుడు కూడా ఈ బ్రిడ్జ్ మొత్తం కూలిపోయి అవుతుంది. ఇప్పుడు కంప్లీట్ గా మొత్తం కొలాప్స్ అయిపోయి ఉంది. సో ఈ బ్రిడ్జ్ కొలాప్స్ అయింది కదా అని చెప్పి అక్కడ ఒక వాచ్మెన్ ని కూడా పెట్టిండ్రు ఈ సోలార్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు. సో అతను ఏం చెప్పిండంటే, మీకు బొక్కలగుట్ట తెలిసే ఉంటది మీకు, గాంధారి మైసమ్మ తల్లి గుడి. ఆ గాంధారి మైసమ్మ తల్లి గుడి దగ్గర నుంచి స్ట్రైట్ గా ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ లోపల నుంచి మనం ఒక 10 కిలోమీటర్స్ చుట్టూ తిరిగి ఈ బ్రిడ్జ్ ఎక్కడైతే కొలాప్స్ అయిందో సో ఆ బ్రిడ్జ్ దగ్గరికి రావాల్సి ఉంటుంది. సో అక్కడికి వచ్చి అక్కడ నుంచి మొత్తం ఇలాంటి మనకి ఇలాంటి రోడ్లో నుంచి టోటల్ గా బండి అయితే డ్రైవ్ చేసుకొని రావాలి. బండి కొంచెం మంచి అడ్వెంచరస్ బండి ఉంటే చాలా థ్రిల్లింగ్ అయితే ఉంటుంది. ఆఫ్ రోడ్ వెహికల్స్ ఉంటాయి కదా, హిమాలయన్ లాంటివి, అలాంటివి అయితే చాలా థ్రిల్లింగ్ అయితే ఉంటుంది. సో వెయిట్ చేయండి, వీడియో చివరి వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది. చాలా రిస్క్ చేసి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు టైం కూడా చాలా లేట్ అవుతుంది, 2 అవుతుంది. సో ఇంత లేట్ అవుతుంది అని అనుకోలేదు. Let's continue. మనకి ఇక్కడ సోలార్ ఇండస్ట్రీ దగ్గర మనం బైక్స్ పార్క్ చేసి అయితే వెళ్తాం కదా. సో ఇక్కడ నుంచి ఈజీగా మనం అడవిలోకి ఒక 5 to 6 kilometres అయితే వెళ్ళాలి ఈజీగా. ఇంకెక్కువనే ఉండొచ్చు, చాలా దట్టమైన అడవి ఉంటుందండి. ఒకప్పుడైతే దీంట్లో పులి తిరిగిందని కూడా అన్నారు. అప్పుడు పులి తిరిగింది అన్నప్పుడు కూడా మేము డేర్ చేసి అయితే వెళ్ళినాము. సో ఇవాళ చూద్దాం మరి ఏ విధంగా ఉంటుందో. టైం 2 అవుతుంది ఆల్రెడీ. నార్మల్గా అనుకున్న ఇటు లేడీస్ రారని చెప్పి మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నారు చూసారా, అక్కడ లేడీస్ అయితే ఉన్నారు. ఒక ఫ్యామిలీ, ఇద్దరు లేడీస్ అండ్ ఇద్దరు చిన్నపిల్లలు, ఒక పెద్ద ఆయన, వీళ్ళందరూ కలిసి అయితే వచ్చారు. అసలు క్రేజీ, అసలు ఇది కంప్లీట్గా నాన్ రిఫరబుల్ టు లేడీస్ అసలు, బట్ వాళ్ళు క్రేజీ. ఈ విధంగా ఇక్కడ ఖాళీ ప్లేస్ అయితే ఉంది చూడొచ్చు. ఇది పొలం లాంటిది, ఏమైతే వేయలేదు దీంట్లో. ఈ విధంగా ఒక చిన్న రూట్ అయితే ఉంది. సో ఈ రూట్ నుంచి అయితే వెళ్ళాలి. మీకు జూమ్ తీసి చూపిస్తాను చూడండి, అసలు ఎంత దట్టంగా ఉందో అడవి చూడండి ఒక్కసారి. అసలు ఏమైనా కనిపిస్తుందా? చాలా దట్టమైన అడవి. మాకు రూట్ కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతుంది. నేను ఒక 2-3 ఇయర్స్ కిందట ఒకసారి వచ్చాను, అంతకుముందు ఒక 5 ఇయర్స్ బ్యాక్ ఒకసారి వచ్చాను.
ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలా కన్ఫ్యూజ్గా అయితే ఉంది మనకి. ఇది సోలార్ ప్లాంట్ బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. చుట్టూ మొత్తం చెట్లు ఉంటాయి. కాకపోతే కొంచెం దూరం వచ్చిన తర్వాత మనకి ఇక్కడ మళ్ళీ ఇది ఈ విధంగా సాఫ్ట్ ల్యాండ్ అయితే కనిపిస్తుంది. చూపిస్తాగండి, ఈ విధంగా అయితే ఉంటుంది. సో దీంట్లో నుంచి అయితే వెళ్ళాలి.
ఇది మొత్తం అటవీ ప్రాంతం కాబట్టి మీరు ఒక్కరైతే రాకండి, ఖచ్చితంగా గ్రూప్గా రావడానికి అయితే ట్రై చేయండి. 4 to 5 members వస్తే చాలా ఈజీగా ఉంటుంది. అండ్ లోకల్ వాళ్ళని కూడా అడగండి ఏ విధంగా వెళ్ళాలో. అండ్ మేమైతే ఎంటర్ అవుతున్నామంటే అడవిలోకి చూసుకుంటే, కాకపోతే మేము రాంగ్ రూట్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. లోపలికి వెళ్ళిన తర్వాత కొద్దిగా తిప్పలు అయితే అయినాయి మాకు. సో మీరు ఇలాంటి తప్పులు చేయొద్దని చెప్పి నేను ముందే అయితే చెప్తున్నాను. మీరు లోకల్ వాళ్ళు ఎవరైనా చుట్టుపక్కల ఉన్నట్లయితే మేకలు కాచేవాళ్ళు, బర్రెలు కాచేవాళ్ళు, వాళ్ళనైతే అడిగి తెలుసుకోండి ఏ విధంగా వెళ్ళాలని చెప్పి. సో లోపలికి ఏ రూట్ పడితే ఆ రూట్ నుంచి వెళ్ళినట్లయితే కొద్దిగా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది.
మనము ఇలాంటి గుట్టల కాడికి వచ్చినప్పుడు మనకు పైకి వెళ్ళే రూట్ దొరకదు. సో అలాంటప్పుడు ఈ కిందకి వచ్చే నీళ్లు ఉంటాయి చూసారా. సో ఆ నీళ్ళని ఫాలో అయినట్లయితే మనం పైకి వెళ్ళడానికి ఆపోజిట్ డైరెక్షన్లో. సో మనమైతే సీదా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్దాం. ఇది కూడా ఒక సైన్సే. ఒక్కసారి చూడండి ఏ విధంగా ఉందో. ఎట్నుంచి ఏ జంతువు అటాక్ చేస్తుందా, ఎట్నుంచి ఏ జంతువు చూస్తుందా అని చెప్పి ఏం అర్థం కాకుండా ఉంది. నిజం చెప్పాలంటే భయంకరంగానే ఉంది. అనుకోకుండా ఎటో ఎటో జంగల్లోకి అయితే పోయినాం. చెమటలు చూస్తే ఎట్లా పట్టినాయో తప్పిపోయినాం. ఇప్పుడే మాకు కరెక్ట్ రూట్ అయితే దొరికింది. సో ఇగో రూట్ నార్మల్గా ఇగో ఈ విధంగా నడవడానికి అయితే ఉంటుంది. ఒకవేళ నేను వీలైతే కిందకి దిగేటప్పుడు కరెక్ట్గా మనకి ఎక్కడ స్టార్ట్ అవ్వాలి కొండ ఎక్కేటప్పుడు అని చెప్పి నేను చూపిస్తాను.
మేము కరెక్ట్గా ఈ ఏరియా నుంచి అయితే స్టార్ట్ అయ్యామండి లోపలికి.
ఈ విధంగా ఒక యారో మార్క్ అయితే సెట్ చేస్తున్నాం వెళ్ళే దారిలో. ఇట్లా చూసుకున్నట్లయితే ఇగో చెట్లు ఇంత భయంకరంగా ఉన్నాయి చూడొచ్చు మీరు. ఏ విధంగా కనిపిస్తున్నాయి మీకు వీడియోలో, చాలా బాగున్నాయి కదా. మొత్తం అడవిలోకి వెళ్ళే, కంప్లీట్గా అడవిలోకి వెళ్ళే. రూట్ మిస్ అయితే మాత్రం గోవిందా గోవిందా, ఇక దొరకడం కొద్దిగా కష్టమే. మీరైతే బ్లైండ్కి అయితే రాకండి. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఈ సోలార్ ఫ్యాక్టరీ దాటిన తర్వాత ఎవరినన్నా అడుగుతా అయితే రాండి, బ్లైండ్గా అయితే రాకండి. కొంచెం చాలా డేంజరస్ ఉన్నాయి ఇగో ఇలాంటి పొక్కలు ఉన్నాయి పెద్ద పెద్దవి. మీరు అసలైన రూట్లోకి వచ్చినట్టయితే ఇగో ఈ విధంగా మనుషులు నడిచినట్టు ఒక రూట్ అయితే ఏర్పడి ఉంటుంది. ఒకవేళ అడవిలోకి పోయినట్లయితే ఈ విధమైన రూట్ అయితే ఉండదు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ విధంగా బండలు అయితే పెట్టిండ్లు, అంటే కొన్ని గ్రూప్ ఆఫ్ స్టోన్స్ లాగా అయితే ఇక్కడ పెట్టిండ్లు, చూపిస్తాను మీకు. ఇగో ఇక్కడ యారో మార్క్ లాగా కనిపిస్తుందా? సో ఈ విధంగా అయితే పెట్టిండ్లు. ఇవైతే మీరు గుర్తుపెట్టుకుని అయితే రాండి. దమ్ము ఘోరంగా వస్తుంది. నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు ఇగో ఈ విధంగా బండలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అట్లా ఏర్పాటు చేస్తే ఏంటంటే మనకు వచ్చేటోళ్ళకి ఈ రూట్ నుంచే పోతానని చెప్పి అయితే గుర్తుంటుంది.
మీకు వెళ్ళే దారిలో ఈ విధమైన యారో మార్క్స్ అయితే కనిపిస్తాయి, పెయింట్తో బండ మీద వేసినవి చూడొచ్చు. మొత్తం జంగిల్ ఎటు చూసినాయి. ఇగో ఈ విధమైన చిన్న తొవ్వలాగైతే ఉంటుంది. ఈ తొవ్వల నుంచి అయితే స్ట్రైట్గా అయితే వెళ్ళాలి. మనకు వాటర్ పదం లాగైతే కనిపిస్తుంది. నిజమండి, ఈ వాటర్ ఫాల్ మనం ఎన్నిసార్లు ఆల్రెడీ ఇంతకుముందు 2 సార్లు వచ్చినా బట్ అంత కొత్త కొత్తగా అనిపిస్తుంది. చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. చాలా స్లిప్పరీ ఉంటుంది. మళ్ళీ అసలు షూ వేసుకొస్తే పక్కా, ట్రెక్కింగ్ షూ లాంటివి వేసుకొస్తే పక్కా. ఒక మంచి అమేజింగ్ ఎక్స్పీరియన్స్ ఇది, అడ్వెంచరస్. వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసినాము. చెమటలు చూడండి ఏ విధంగా పట్టినాయో. వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చిన తర్వాత రూట్ చూడండి ఇంత దట్టంగా అవుతుంది. ఏమైనా కనిపిస్తుందా అసలు ఈ రూట్లో? అసలు ఏం కనబడట్లేదు, చాలా దట్టంగా అవుతుంది. ఇంతకుముందు అసలు లేడీస్ ఎట్లా వచ్చిందో, స్టార్టింగ్లో మేము కొండ ఎక్కేటప్పుడు లేడీస్ తోటి పట్టుకొని వచ్చిన ఫ్యామిలీ ఒకటి ఉందని చెప్పాను కదా, అసలు ఎట్లా వచ్చిందో ఏందో మరి. స్టోన్ కనిపిస్తుందా? అగో ఆ స్టోన్, దాని దగ్గర నుంచే మనకు వాటర్ అయితే కిందకైతే వస్తూ ఉంటాయి. ఫైనల్గా అష్ట కష్టాలు పడి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసినాము. కనిపిస్తుందా? సో రెడీగా ఉండండి, నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, చాలా బాగుంటుంది.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be.
Welcome to medaramwaterfalls. ఒకసారి వాటర్ ఫాల్స్ బ్యాక్ సైడ్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో అసలు. చాలా అంటే చాలా బాగుంది కదా. దానిపైన ఎగ్జాక్ట్ ఇంకో 3 స్టెప్స్ వాటర్ ఫాల్ అయితే ఉంటుంది. అది పోవాలంటే మనం చుట్టూ తిరిగి పోవాల్సి అయితే ఉంటుంది. చాలా అంటే చాలా స్పెక్టాక్యులర్ జర్నీ ఉంటుంది ఇది. మొత్తం అడవిల నుంచి ఒక 6 to 7 kilometres అయితే జర్నీ చేయాలి. అసలు చెప్పొద్దు ఎంత బాగుంటుందో, మధురమైన అనుభూతి, ఒక అడ్వెంచరస్ జర్నీ ఇది. ఖచ్చితంగా మీరు దగ్గరున్న వాళ్ళైతే ట్రై చేయండి. ఫ్యామిలీస్కి అయితే ఇది రిఫర్ చేయబడదు, ఎందుకంటే అడవిలో నుంచి మొత్తం జర్నీ చేయబడుతుంది. ఓన్లీ మనం వచ్చినప్పుడే చాలా సార్లు మనం మిస్ అవుతామేమో అన్న టెన్షన్ అయితే ఉంటుంది. ఒకసారి ఈ విజువల్స్ అన్ని ఎంజాయ్ చేయండి, మీకు క్లియర్గా అయితే చూపిస్తాను.
ఈ వాటర్ ఫాల్స్కి ఒక 2-3 నేమ్స్ అయితే ఉన్నాయి. ఒకరు బొక్కలగుట్ట గాంధారి వాటర్ ఫాల్స్ అంటారు, లేకపోతే క్షీర జలపాతం అంటారు, లేకపోతే మేడారం వాటర్ ఫాల్స్ అంటారు. సో వాటర్ ఫాల్స్ కింద చూసారు కదా వ్యూ పాయింట్, మరి పైన చూద్దాం ఏ విధంగా ఉంటుందో. ఒక 4 to 5 years back వచ్చినప్పుడు నేను పైన అయితే రికార్డ్ చేసిన వీడియో ఇది. ఇక్కడ పేస్ట్ అయితే చేస్తున్నాను చూడండి.
ఇది నార్మల్గా వాటర్ హెవీగా ఉన్నప్పుడు చాలా బ్యూటిఫుల్ వ్యూ పాయింట్ అండి ఇది చూడ్డానికి. అసలు చూడండి స్టెప్ బై స్టెప్ ఏ విధంగా ఉన్నాయో, సేమ్ మన గద్దెలు కట్టినలాగైతే ఉన్నాయి చూసారా, చాలా బాగుంటుంది. ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళే వాళ్ళు కొద్దిగా రిస్క్ చేయడమే, ఎందుకంటే చాలా వరకు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ అయితే దృష్టిలో పెట్టుకుని అయితే రాండి. ఎవరైనా లెగ్ ఇంజురీ పేషెంట్స్ లేకపోతే హార్ట్ డిసీజ్ ఉన్న పేషెంట్స్ ఎవరైనా దీన్ని అవాయిడ్ చేయడమే బెటరు.
వాటర్ ఫాల్ దగ్గర బిర్యానీ అండి, చూడొచ్చు, చూడండి. వావ్, బాగుంది కదా. వాటర్ ఫాల్ మట్టుకు మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని రండి. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. ఫుల్ అసలు ఇక్కడ సేమ్ మనకు గద్దెలు కట్టినట్టే ఉంది, సేమ్ అక్కడ కూర్చోవచ్చు మంచిగా, చాలా బాగుంది. ఒకసారి చూడండి చుట్టూ. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మనం రిటర్న్ ప్రయాణం అయితే అవుదాము. మళ్ళీ అడవిలో 5 నుంచి 6 కిలోమీటర్లు అయితే నడవాలి.
బైక్ దగ్గరకైతే వచ్చేసినామండి. అసలు లాంగ్ జర్నీ అండి, మస్తు అలసిపోయినాము. ఇది మనకు మేడారం దగ్గర ఉందని చెప్పాను కదా. దీనికి రెండు రూట్స్ అయితే ఉన్నాయి. ఒకటి బొక్కలగుట్ట ఎంట్రన్స్ నుంచి ఉంటుంది మనకు ఊర్లో నుంచి, ఇంకోటి మేడారం దగ్గర నుంచి ఉంటుంది. మేడారం దగ్గర నుంచి ఒక నది మీద ఉండాల్సిన బ్రిడ్జ్ కూలిపోవడం వలన దాని మీద నుంచి అలవలేదు. మీరు రావాలనుకుంటే బొక్కలగుట్ట టెంపుల్ ఉంటుంది కదా, దాని నుంచి స్ట్రైట్గా బొక్కలగుట్ట ఊరు ఉంటుంది, దాని మీద నుంచి తిరిగి రావాల్సి అయితే ఉంటుంది. మొత్తం సోలార్ ఫ్యాక్టరీ ఉంటుంది, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇక వాటర్ ఫాల్స్ నుంచి మాట్లాడుకోవాలంటే వాటర్ ఫాల్స్ వచ్చేసి వర్త అండి, చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే కొంచెం అడవిలోకి వెళ్ళి నడవడమే కొద్దిగా ప్రమాదంగా అవుతుంది. అప్పట్లో పులులు కూడా తిరిగినాయి అన్నారు ఇక్కడ, కాకపోతే ఇప్పుడైతే అలాంటి ఏం లేవు ప్రస్తుతానికైతే, ఈజీగా అయితే రావచ్చు. మీరు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఎర్లీ మార్నింగ్ 10-11 వరకు ఇక్కడ ఉండేటట్లయితే చూసుకోండి. ఒక 1 అవర్ పడుతుంది ఇక్కడ నుంచి నడవడానికి, ఒక 4 to 5 kilometres ఆ విధంగా అయితే వస్తుంది. చాలా బాగుంటుంది, స్పెక్టాక్యులర్ వ్యూస్ ఉంటాయి. మీరు వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరికి తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. మీరు ఇక్కడికి వచ్చినట్లయితే మొత్తం ఇలాంటి మట్టి రోడ్లు అయితే మనం వెళ్తాం కదా, ఆ గుట్ట దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరైతే జాగ్రత్తగా ఏ రూట్ నుంచి వెళ్ళాలో చూస్ చేసుకోండి. ఎందుకంటే చాలా కన్ఫ్యూజింగ్ ఉంటుంది. మేము స్టార్టింగ్ వెళ్ళినప్పుడు మిస్ అయిపోయినాం కాసేపు, మాకు అసలు కరెక్ట్ వే దొరకలేదు, పిచ్చి పిచ్చి అయిపోయినాం పిచ్చిగా చెప్పాలంటే అసలు. సో మీరైతే బీ కేర్ఫుల్, జాగ్రత్తగా అయితే చూసుకొని రండి. ఇక్కడ లోకల్ వాళ్ళు ఎవరన్నా ఈ చుట్టుపక్కల తిరుగుతున్నట్లయితే వాళ్ళని అడగండి ఎటు నుంచి వెళ్ళాలి ఎటు నుంచి వెళ్ళాలని చెప్పి, ఈజీగా అయితే ఉంటుంది. ఇది నాకు వీడియోలో చెప్పడానికి రావట్లేదు, ఎందుకంటే మొత్తం అక్కడ నుంచి ఇక్కడ దాకా టోటల్ జంగిలే, వీడియోలో నాకు చెప్పడానికి అయితే రావట్లేదు, టోటల్ అడవియే కాబట్టి. సో మీరైతే చూసుకొని అయితే రాండి.
ఎవరెవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you.